హై వ్యూవర్స్, ఇమీడియట్గా భారతదేశ వ్యాప్తంగా ఒక 10 కిలోమీటర్ల రేడియస్లో ఒక మెంటల్ హాస్పిటల్ పెట్టాలి, మానసిక చికిత్సాలయం పెట్టాలి. నెగిటివ్ వెలుగు నేను పాజిటివ్ చెప్తున్నాను. ఎందుకంటే ఎవడు మనిషిలాగా ప్రవర్తిస్తున్నాడో, ఎవడు పశువులాగా ప్రవర్తిస్తున్నాడో, ఎవడు పిశాచలాగా ప్రవర్తిస్తున్నాడో తెలియటం లేదు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. పూర్ణ ఎక్స్ప్రెస్లో కేరళ నుంచి గోవాకు ట్రైన్ వెళ్తుంది, ఓకేనా? ఈ ట్రైన్లో 22 సంవత్సరాల యువతి అండ్ ఆ అమ్మాయితో పాటు ఆ అమ్మాయి ఫ్రెండ్స్ ఇద్దరు, వాళ్ళు కూడా 22, 20, 20 నుంచి 22 మధ్య ఏజ్ ఉన్న వాళ్ళు. పూర్ణ ఎక్స్ప్రెస్ కొంకణ్ రైల్వేలో వెళ్తుంది కేరళ నుంచి. వీళ్ళు కోజికోడ్లో ఎక్కారు. గోకర్ణ రైల్వే స్టేషన్ ఎక్కడ? కర్ణాటకలో. మార్నింగ్ అంటే మంగళవారం ఉదయం 7:30 అవుతుంది. 47 సంవత్సరాల వయసున్న ఒకడు వాడు పురుషాంగం బయటికి తీసి ఆ అమ్మాయి పడుకోనుంది కదా, ఆ అమ్మాయి ముఖం మీదకి వెళ్ళేసి హస్తప్రయోగం చేస్తూ ఉన్నాడు. Masturbation, masturbation, whatever it is, హస్తప్రయోగం చేస్తూ ఉన్నాడు. అకస్మాత్తుగా మార్నింగ్ 7:30 కదా, మేబీ అంత చలికాలం పడుకొని ఉండొచ్చు, అప్పుడప్పుడు లెగుస్తున్నారు. ఇంకా అలా ఈ అమ్మాయి ఫ్రెండ్స్ లేచారు, దెబ్బకి షాక్ అనమాట. రే అసలు ఏం చేస్తున్నావు ఏంద్రంటే దెబ్బకి అమ్మాయి ఉలిక్కిపడి లేచి చుట్టుపక్కల లేచారు. చూస్తే వాడు పురుషాంగం బయటికి తీసింది, గలీస్తరంగా వాడు ఉన్నాడు. బా, ఇమీడియట్గా ఎమర్జెన్సీ నెంబర్లు ఫోన్ చేశారు, వాళ్ళు వచ్చారు. సో ఇంకోటి పట్టుకొని బంధించారు. అక్కడ వద్దు, ట్రైన్ గోవా వెళితే అక్కడ చూద్దామన్నారు. గోవా వెళ్ళింది. అక్కడ రైల్వే పోలీసులు పిలిచారు, మొత్తం చెప్పారు. ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటంటే అంత నిజమని చెప్పి తెలిసింది. వీడెవర్రంటే మహారాష్ట్రలో సంగ్లీ జిల్లా సంగ్లీ ప్రాంతం చెందినటువంటి దత్తాత్రేయ చవాన్. వీడు కేరళలో కన్నూరులో పనిచేస్తూ ఉన్నాడు. వీళ్ళెవరు? ఈ అమ్మాయితో ఫ్రెండ్స్ ఎవరు గోవా ఎందుకు వెళ్తున్నారంటే వీళ్ళు షార్ట్ ఫిల్మ్ తీస్తారట, అండ్ కొన్ని సినిమాటోగ్రఫీ అండ్ మరి కొన్ని షూట్స్, షార్ట్ ఫిల్మ్ అంటే వీళ్ళు చేసుకుంటూ ఉంటారట. సో వాళ్ళు కొన్ని వీడియో షూట్ కోసం వెళ్తున్నారు గోవాకి. అవతల 40 సంవత్సరాల సైకో నా కొడుకు, ఆ పిచ్చ నా కొడుకు, అనుకోడిన కామాంధుడు ఈ పడుకున్నటువంటి అమ్మాయి ముఖం మీదకి తీసుకువచ్చి వాడి పురుషాంగాన్ని హస్తప్రయోగం చేయడం మొదలెట్టాడు. నిజంగా దేశం అంతా ఇప్పుడు ఉలిక్కిపడింది. ఆల్రెడీ మెట్రో రైళ్ళల్లో కొంతమంది పనికి మాలిన బ్యాచ్, బస్సుల్లో కొంతమంది పనికి మాలిన బ్యాచ్, రోడ్ల మీద కొంతమంది, ఇట్లా సైకో అమ్మ మొగుళ్ళు కూడా కాదురా బాబు, కామ పిశాచ కూడా ఎంత దారుణంగా ఉండవురా నాయన.
అట్లా చేసిన వాడిని అది చూడగానే అక్కడ వరకు పురుషాన్ని కట్ చేయాలి. పురుషాన్ని కట్ చేసినా బతుకుతారు, మీకు తెలుసు, అది బతకొచ్చు. సో పురుషాన్ని కట్ చేయాలి, అప్పుడు వాడిని అలా వదిలేయాలి ఇంకా. లేదా తీసుకెళ్ళి మెంటల్ హాస్పిటల్లో మానసికమైన ట్రీట్మెంట్ ఇప్పించాలి, లేదా తీసుకెళ్ళి జైల్లో పడేయాలి. ఇంత నీచంగా ఎలా తయారవుతున్నారంటే అర్థం కావట్లేదు. దయచేసి మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మగవారిని ఒక కంట కనిపెడతా ఉండండి. ఏదైనా తేడాగా ఉన్నారా బాబు అంటే జాగ్రత్తగా ఏదో ఒక విధంగా ప్రూఫ్స్ అయితే మీ దగ్గర పెట్టుకొని పోలీసు కంప్లైంట్ ఇవ్వండి, లేదా ఫ్రెండ్స్ సర్కిల్ సపోర్ట్ తీసుకొని అటువంటి వాళ్ళని అక్కడి నుంచి సమాజం నుంచి దూరంగా పంపించేసేయండి.